జై శ్రీమన్నారాయణ. వినాయకుని మంత్రాలను కొన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏకదంత నమస్తేస్తు మదాసుర వినాశక అనే మంత్రాన్ని జపించటం ద్వారా మదం నశిస్తుంది. ఏకదంత శబ్దంలో ఒక దంతం లేకపోవటం గోచరిస్తుంది. అది లేమికి ప్రతీక. అది మదాన్ని నశింపచేస్తుంది. అలాగే ఏకదంతత్వం ఏకాగ్రతకు కూడా సూచకమని గుర్తించవచ్చు. ఏకాగ్రత కలవాడు తాను మదాన్ని పొందడు. కారణం తరువాతి పరిణామాన్ని కూడా గుర్తించగలిగి ఉంటాడు కదా. అలాగే వక్రతుండ గణపతి మత్సరాసురుడు. ఇంద్రుని ఆవలింత నుండి మత్సాసురుడు పుట్టాడు. శుక్రాచార్యుని ఉపదేశంతో శివ పంచాక్షరి మంత్రాన్ని జపించి శివుని నుండి వరాలను పొందాడు. దేవతలను జయించిన తరువాత శివుణ్ణి కూడా పాశంతో బంధించాడు. దత్తాత్రేయుని నుండి గం అనే ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశం పొందిన దేవతలు వక్రతుండ గణేశుని ధ్యానిస్తూ అతని అనుగ్రహాన్ని సాధించారు. ఆ వక్రతుండ గణపతి మత్సరాసురునితో యుద్ధం చేసి సుందరప్రియుడు, విషయప్రియుడు అనే ఇద్దరు మత్సరాసురుని కుమారులను సంహరించిన తరువాత ఆ మత్సరాసురుడు వక్రతుండుని శరణు వేడి ఆయన ఆజ్ఞతో పాతాళానికి చేరాడు. వక్రతుండ సదానంద మత్సరాసుర భంజక అనే మంత్రాన్ని జపించటం ద్వారా మత్స మాత్సర్యాన్ని జయించవచ్చు. ఒకనికున్న దాన్ని మనకు లేదనుకోవటం అనారోగ్య హేతువవుతుంది. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లు ఏ ఒక్క విషయంలోనైనా అధికుడు అదే స్థాయిలో మరో లోపాన్ని కూడా పొందుతాడు. సామాన్యంగా సంపదల రూపంలో ఉన్నవి దాని వెనుక అనారోగ్య రూపంలో బాధిస్తూ ఉంటాయి. ఒకరికున్న సంపదను చూచి మాత్సర్యాన్ని పొందేవాడు ఆ సంపదను పొందినా పొందకున్నా దాని వెనుకనున్న అనారోగ్యాన్ని మాత్రం పొందుతాడు. తనకు లేదని ఏడిస్తే ఒక కన్ను, ఒకనికుందని ఏడిస్తే రెండు కళ్ళు పోతాయని ఒక సామెత. వారి అనుభవాలను బట్టి వారికి ఉంటాయి. ఓ వికలాంగుడికి చక్రాల కుర్చీ ఉంది. అది తనకు లేదని బాధపడేవాడు తెలివైనవాడు కాదు కదా. వక్రతుండత్వం ఉండవచ్చు, కానీ వక్రభావన ఉండకూడదు. కాబట్టి వక్రతుండుని ధ్యానం మాత్సర ఆసురుని జయించటానికి ఉపకరిస్తుంది.
విఘ్నరాజు మమతాసురుడు. పార్వతీదేవి తన చెలికత్తెలతో మాట్లాడుతుండగా పెద్దగా నవ్వింది. ఆ నవ్వులో నుండి ఓ బాలుడు పుట్టాడు. పర్వతాకారుడైనాడు. పార్వతి అతనికి మమతాసురుడుగా పేరు పెట్టింది. వక్రతుండుని సేవించమని గణేష షడక్షరి ఉపదేశించింది. ఆ మంత్రాన్ని జపించటానికి అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ శంబరాసురుడు కనిపించాడు. ఆ శంబరాసురుడు మమతాసురునికి అసురీ విద్యలు నేర్పాడు. వెయ్యి సంవత్సరాలు గణేశ మంత్రాన్ని జపించి విఘ్నరాజును ప్రత్యక్షం చేసుకున్నాడు. అతని అనుగ్రహంతో ఎన్నో వరాలు పొందాడు. శంబరాసురుని కుమార్తె మోహినిని వివాహమాడాడు. గురువు శుక్రాచార్యుడు నీవు ఎవరితోనైనా యుద్ధం చేయిగాని విఘ్నరాజుతో యుద్ధం చేయవద్దు, ఆయనే నీకు శక్తి ప్రదాత అని చెప్పాడు. మమతాసురుడు త్రిమూర్తులతో సహా దేవతలందరినీ జయించాడు. సర్వజీవులు మమకార బద్ధులైనారు. ఋషులు దేవతలు విఘ్నరాజును ఉపాసించారు. ఒక సంవత్సరం కఠిన నియమాలతో ఉపాసన చేశారు. విఘ్నరాజు నారదుణ్ణి దూతగా పంపించాడు. నారదుడు శుక్రాచార్యుడు వివరించిన మమతాసురుడు మాట వినలేదు. విఘ్నరాజు తన కమలాన్ని రాక్షస సేన మధ్య విడిచాడు. ఆ సుగంధానికి రాక్షస సేన శక్తిహీనమై మూర్ఛపోయాడు. అప్పుడు మమతాసురుడు విఘ్నరాజును శరణు పొంది ఆయన ఆజ్ఞ చేత పాతాళానికి వెళ్ళిపోయాడు. విఘ్నరాజ నమస్తుభ్యం మమతాసుర హారక అనే మంత్రం మమకారాన్ని జయించటానికి ఉపకరిస్తుంది. మమకారం యొక్క మూలం మోహిని, అతని భార్య. మోహం వల్లనే మమకారాన్ని పొందుతారు. కానీ ఆశించిన వానికి అనుక్షణం విఘ్నాలు ఎదురవ్వటం ద్వారా మమకారాన్ని జయించగలుగుతారు. ధూమ్రవర్ణ గణపతి అహంకారాసురుడు. సూర్యుని మనస్సులో అహంకారం ప్రవేశించింది. ఆయనకు తుమ్ము వచ్చింది. ఆ అహంకారం తుమ్ము ద్వారా బయటపడి అసురుడుగా రూపు పొందాడు. అతడు గణేశోపాసన చేసి సర్వలోక విజయం, ఆరోగ్యం, అమరత్వం వరాలుగా పొందాడు.
శుక్రాచార్యుని యొక్క ఆజ్ఞను అనుసరించి విషమప్రియ నగరంలో ప్రమదాసురుని కుమార్తెను భార్యగా స్వీకరించి రాజ్యం చేస్తున్నాడు. అతనికి గర్వం, శ్రేష్టం అనే ఇద్దరు పుత్రులు కలిగారు. అతని పాలనలో దేవతలు, విష్ణువు పరాజితులైనారు. బ్రహ్మ, శివుడు వీరి ఆదేశం మేరకు దేవతలు, ఋషులు గణేశోపాసన చేశారు. ధూమ్రవర్ణ గణపతి వారికి వారిని అనుగ్రహించాడు. నారదుణ్ణి దూతగా పంపితే అహంకారాసురుడు అతని మాట లెక్క చేయలేదు. ధూమ్రవర్ణ గణపతి తన పాశాన్ని ప్రయోగించగా రాక్షసులు నశిస్తుంటే అహంకారాసురుడు గణపతినే శరణు వేడాడు. గణేశార్చన జరిగే చోట తాను ప్రవేశించనని మాట ఇచ్చి గణేశ పూజ లేని ప్రదేశాలు వెదురు వెతుక్కుంటూ వెళ్ళాడు. ధూమ్రవర్ణాభిమానస్య అసురస్య వినాశక. పొగ ఎంత కనిపించినా లోపల ఏమీ ఉండదు. అలా ధూమ్రవర్ణుని ధ్యానిస్తే అహంకారం మటుమాయం అవుతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, అహంకార మమకారాలు వ్యక్తిని బాధించే ప్రధానాంశాలు. వీటిని సామాన్యంగా లోబడేవాడు తన ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కోల్పోతూ ఉంటాడు. అన్ని అనారోగ్యాలు మనస్సు నుండి పుట్టేవే. ఆ మనస్సులో గ్రహాలకు సంబంధించిన ఈ దుష్టకారకత్వాలు వ్యక్తిని ఆనందరహితునిగా, ఆరోగ్యరహితునిగా చేస్తాయి. వాటిని తొలగించుకుని ముఖ్యంగా అంతఃశత్రువులను ఆరింటిని తన లోపల నుండి బయటకు పంపించి ఇతరుల నిమిత్తమై కామ క్రోధాదులను వినియోగించే వ్యక్తికి వాటిపై జయం లభించి శారీరక మానసిక ఆరోగ్యాలు సత్ఫలితాలను ఇవ్వగలుగుతాయి. ఆ కారణంగా ఈ అష్టవిధ వినాయకుల ప్రార్థనతో వాటిని జయించి వ్యక్తి ఆరోగ్యంగా మనగలుగుతాడు. కామానికి శుక్రుడు, క్రోధానికి కుజుడు, లోభానికి బుధుడు, మోహానికి చంద్రుడు, మదానికి గురుడు, మాత్సర్యానికి శని, అహంకారానికి రాహువు, మమకారానికి సూర్యుడు అధిపతులవుతూ కేతువుకి అధిష్టాన దేవత అయిన గణపతి అవతారాలను ప్రార్థించటం ద్వారా ఈ ఎనిమిది గ్రహాల దోష లక్షణాలను జయించగలిగి సహజ జ్ఞానాలైన దిక్, దేశ, కాల, ఆహార, ఆరోగ్య, ఆదర్శ, ఆనంద, విశ్వాత్మ జ్ఞానాలను స్వాధీనం చేసుకుని తాను విశ్వవ్యాపిగా సమగ్ర ఆనందమయ జీవనాన్ని కొనసాగించగలుగుతాడు.